Hello, welcome back to my channel V M J Solar. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇన్వర్టర్ గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషికి గుండె ఎంత ఇంపార్టెంటో అలాగే ఈ సోలార్ ప్యానల్స్కి ఇన్వర్టర్ అంత ఇంపార్టెంట్. ఇన్వర్టర్ అనేది సోలార్ సిస్టంలో అత్యంత ముఖ్యమైన భాగం, ఎందుకంటే అది మన ఎంటైర్ సిస్టమ్ పనితీరును నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఇన్వర్టర్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇన్వర్టర్ పనితీరు ఎలా ఉంటుంది, ఎలాంటి స్పెసిఫికేషన్స్ ఉండాలి, ఎక్కడ ప్లేస్ చేయాలి, ఎలా మానిటర్ చేయాలి, ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఇప్పుడు ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ సోలార్ సిస్టంలో ఇన్వర్టర్ ఎలా పనిచేస్తుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇన్వర్టర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే సోలార్ ప్యానల్స్ నుంచి వచ్చే డైరెక్ట్ కరెంట్ అంటే డీసీను మన ఇంట్లో వాడే ఆల్టర్నేట్ కరెంట్ అంటే ఏసీలోకి మార్చడం. ఈ కన్వర్సేషన్ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్, ఫ్యాన్, ఏసీ లాంటివన్నీ కూడా ఏసీ కరెంట్ మీదనే ఆధారపడతాయి. ప్రస్తుతం మార్కెట్లో లభించే మంచి సోలార్ ఇన్వర్టర్స్ దాదాపు తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం వరకు కన్వర్సేషన్ ఎఫిషియన్సీ ఇస్తున్నాయి. అంటే మీరు ప్యానల్స్ నుంచి వచ్చే కరెంట్ ఎక్కువ బాగా మీ ఇంట్లో ఉండే అప్లయన్స్కి వాడడానికి రావడం జరుగుతుంది. ఇన్వర్టర్ ఇన్స్టలేషన్. ఇన్వర్టర్ ఎక్కడ ప్లేస్ చేయాలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ గాలి బాగా వీచే ప్రదేశంలో పెట్టాలి, ఎందుకంటే వెంటిలేషన్ లేకపోతే ఇన్వర్టర్ హీట్ అవుతుంది. వేడి పెరిగితే పనితీరు తగ్గుతుంది. హీట్ కారణంగా పీసీబీ మరియు లోపల ఉన్న కాంపోనెంట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే గాలి బాగా సర్క్యూట్ అయ్యే ప్రదేశంలో, ఎండ తడి లేకుండా నీడగా పొడిగా ఉండే చోట ఇన్వర్టర్ని ప్లేస్ చేయాలి. Next, correct connection. ఇన్వర్టర్కు కనెక్ట్ చేసే ఏసీడీబీ మరియు డీసీడీబీ కూడా ప్రాసెస్ రేటింగ్తో ఉండాలి. డీసీడీబీ నుండి ప్యానల్స్ జనరేట్ చేసిన పవర్ ఇన్వర్టర్కు వస్తుంది. ఏసీడీబీ నుండి ఇన్వర్టర్లో జనరేట్ అయ్యే కరెంట్ మన ఇంట్లోకి వెళ్తుంది. అవి సరైన రేటింగ్తో లేకపోతే వోల్టేజ్లో అబ్నార్మల్ వల్ల డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇన్వర్టర్ డిస్ప్లే గురించి తెలుసుకుందాం. ఇన్వర్టర్లో మనకు అవసరమైన అన్ని ముఖ్యమైన డేటా లైవ్గా డిస్ప్లే అవుతుంది. ఇవి యూజర్కి చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు డేట్ అండ్ టైం ఏ విధంగా వస్తుంది అనేది తెలుసుకోవచ్చు. ప్యానల్స్ నుంచి వచ్చే వోల్టేజ్ ఎంత, ప్యానల్స్ ఎంత కరెంట్ డెలివరీ చేస్తున్నాం, మన ఇంట్లో వచ్చే సప్లై ఎలా ఉంది, సిస్టమ్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, ఈ రోజు ఎంత పవర్ ఉత్పత్తి అయింది, మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఎంత పవర్ వచ్చింది, ఇలాంటివి. ఇవి చూసి మనం ప్రతిరోజు సిస్టమ్ని ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అందరికీ ఉండే డౌట్, సోలార్ లైట్ తగ్గితే ఏమవుతుంది? ఇన్వర్టర్ సాధారణంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేస్తుంది. ఇదంతా ప్యానల్స్కి ఎంత సూర్యరశ్మి లభిస్తుందో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే సూర్యరశ్మి తక్కువ అవుతుందో వోల్టేజ్ కూడా తక్కువ అవుతుంది. ఇప్పుడు వోల్టేజ్ ప్రీడిఫైన్డ్ కట్ ఆఫ్ కంటే తక్కువ అయిపోతే ఇన్వర్టర్ ఆటోమేటిక్గా స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇక పవర్ జనరేషన్ ఆగిపోతుంది.
ఇన్వర్టర్ యొక్క వారంటీ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న బ్రాండెడ్ ఇన్వర్టర్స్ దాదాపు ఎనిమిది నుంచి పది సంవత్సరాల వరకు వారంటీతో వస్తున్నాయి. దీంతో ఒక దశాబ్దం పాటు సోలార్ సిస్టమ్ మెయింటెనెన్స్ టెన్షన్ లేకుండా నడిపించవచ్చు. ఇవేనండి మన సోలార్ సిస్టంలో ఉండే ఇన్వర్టర్ యొక్క పూర్తి వివరాలు. ఇది కేవలం డీసీని ఏసీలోకి మార్చడమే కాదు, మన వ్యవస్థ మొత్తం సాఫీగా సమర్థవంతంగా పనిచేయడానికి ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి సరైన ఇన్వర్టర్ ఎంపిక, ఇన్స్టలేషన్, వెంటిలేషన్, కనెక్షన్ మరియు మానిటరింగ్కు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.